మన ప్రభువైన యేసుక్రీస్తు నామమున అందరికీ వందనాలు. ఈరోజు వాక్య ధ్యానాంశముకి రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 20, 21 వచనాలను మనం చదువుకుందామండి. అయినను పాపము మరణమును ఆధారము చేసుకొని ఎలాగు ఏలెనో అలాగే నిత్య జీవము కలుగుటకై నీతి ద్వారా కృపయు మన ప్రభువైన యేసుక్రీస్తు మూలముగా ఏలు నిమిత్తము పాపమెక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను. అయితే ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఇక్కడ ఏం చెప్తున్నాడంటే మన యొక్క పూర్వపు స్థితిని ఇక్కడ మనకి తేటగా తెలియజేస్తున్నాడు ప్రియులారా. అవును, ఒకప్పుడు పాపము మరణమును ఆధారం చేసుకొని మనల్ని ఏలింది. మన యొక్క స్థితి మునుపు ఎంతో దారిద్రమైనది. మన యొక్క స్థితి అంధకారము, మన యొక్క స్థితి చీకటి, మన యొక్క స్థితి అగ్నిగుండం ప్రియులారా. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదన్నంత రీతిగా ఎప్పుడూ ఆ యొక్క అగ్నిలో కాలవలసిన స్థితి మనది. అయితే దేవుని యొక్క దృష్టిలో మనము మునుపు మనం ఎలా ఉన్నామంటే ఆయనకు మనము దూరస్తులముగా, నేరస్తులముగా, ఆయన శత్రువులుగా మనం ఉన్నాము. అయినను తండ్రి అయిన దేవుడు మనల్ని కనికరించి తన యొక్క కుమారుని యొక్క భూలోకానికి పంపించి, ఇదిగో ఆయన ద్వారానే మనకు సమాధానము, ఆయన ద్వారానే మనకు రక్షణ, ఆయన ద్వారానే మనకు నిత్య జీవాన్ని కలగజేశాడు ప్రియులారా. అయితే ఇలాంటి మనం ఎటువంటి యోగ్యులము కాదు. ఆ యొక్క పరలోక రాజ్యాన్ని మనం చేరుటకు మనం ఎటువంటి యోగ్యులము కాదు. అయితే కేవలము మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ప్రేమ ద్వారా, ఆయన యొక్క కృప మహదైశ్వర్యము చేతనే మనము రక్షింపబడి ఉన్నాం. అయితే మన యొక్క స్థితి, మనం పాపంలో ఉన్నప్పుడు, మనము ఆ యొక్క మరణంలో ఉన్నప్పుడు, ఇదిగో ఆ యొక్క దుర్వాసన చేత మనం ఉన్నప్పుడు దేవుడు మన కోసం ప్రాణాలు అర్పించాడు. అయితే మనం యోగ్యులమా? మనం యోగ్యులము కానే కాదు ప్రియులారా. అయితే దేవుడు మనం ఇంకా పాపులమై ఉండగానే క్రీస్తు యేసు మన కొరకు చనిపోయాడు. మనం ఇంకా శత్రువులమై ఉండగానే, మనం ఇంకా దూరస్తులముగా, నేరస్తులముగా, దేవునికి ఆయాసకరమైన జీవితం బ్రతుకుతూ మనం పాపములో ఉండగానే క్రీస్తు యేసు మన కొరకు చనిపోయాడు ప్రియులారా. అందుకే ఇక్కడ అంటున్నాడు అపోస్తలుడైన పౌలు, ఏమంటున్నాడంటే పాపము మరణమును ఆధారము చేసుకొని ఎలాగూ ఏలేనో, ఒకప్పుడు మనల్ని పాపము ఏలింది, మరణమును ఆధారం చేసుకొని పాపము ఏలింది ప్రియులారా.
పాపము మనల్ని రూల్ చేస్తుంది. అయితే మన ప్రభువైన యేసుక్రీస్తు తన యొక్క రక్తాన్ని మన కొరకు కార్చి, ఆయన మన కొరకు ఆ యొక్క కల్వరిగిరిలో తన యొక్క ప్రాణాన్ని అర్పించి, ఇదిగో ఆ యొక్క పాపము నుండి, ఆ యొక్క పాపపు దాస్యము నుండి మనల్ని బయటికి తీసుకుని వచ్చాడు. అయితే పాపం ఎక్కడ విస్తరించెనో అక్కడ కృప అపరిమితముగా విస్తరించెను అనే మాటను మనం చూస్తున్నాం ప్రియులారా. ఇదిగో ఆయన కృప ఎంత గొప్పదంటే నిన్ను నన్ను ఆ యొక్క అగ్నిగుండం నుంచి మనల్ని బయటికి తీసుకొని వచ్చి, ఇదిగో నిత్యము ఆయన యొక్క రాజ్యంలో కావచ్చు, మనల్ని యుగయుగాలు ఉండేలాగా ఆయన యొక్క ప్రేమ మనల్ని చేసింది. కాబట్టి మున్పు స్థితి మనకు అలాగుంది. ఒకప్పుడు మనల్ని పాపమేలింది. అయితే ఇప్పుడు మనం ఎవరికి దాసులం? మనము పాపానికి దాసులమా, లేదంటే దేవుని యొక్క ప్రేమకు, దేవుని యొక్క నీతికి మనం దాసులమా? కాదు కదా. మనము పాపమునకు దాసులము కానే కాము, మనము దేవుని నీతికి దాసులం ప్రియులారా. అయితే అపోస్తులైన పౌలు అలానే రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయంలో మనం చూసినట్లయితే ఆ యొక్క మాటకు కంటిన్యూషన్ గా ఏమంటున్నాడంటే, అలాగైనా ఏమందుము, కృప విస్తరింపవలనని మనం పాపంలో నిలిచి ఉందమా? ఒక్కసారి దేవుని రక్షణను మనం చూసిన తర్వాత, ఇదిగో ఆయన యొక్క మహిమను, ఆయన యొక్క సమాధానమును మనం చూసిన తర్వాత మళ్ళీ మనము తిరిగి క్రీస్తు యేసులోనికి బాప్తీసము పొందిన మనమందరము ఆయన మరణములో బాప్తీసము పొందితమని మీరెరగరా? ఎప్పుడైతే మనము దేవుని యొక్క రక్షణను మనం చూసిన తర్వాత, ఆయన యొక్క బాప్తీసంలోకి మనం వెళ్ళిన తర్వాత మళ్ళీ మనము పాపములో నిలిచి ఉండరాదని ఇక్కడ అపోస్తులైన పౌలు చెప్తున్నాడు ప్రియులారా. అయితే ఇక్కడ చెప్తూ చెప్తూ కొన్ని మాటలు ఏమంటున్నాడంటే, మన యొక్క ప్రాచీన స్వభావమును అనగా ఇక్కడ కొన్ని మాటలు మనం చదువుకున్నట్లయితే ఏమనగా, మనం ఇక్కడ పాపమునకు దాసులము కాకుండానట్లు, పాప శరీరము నిరర్ధకరమగునట్లు మన ప్రాచీన స్వభావము ఆయనతో కూడా సిలువ వేయబడినని ఎరుగుదము అనే మాటను మనం ఇక్కడ చూస్తున్నాము. ఇప్పుడు మనం పాపముకు దాసులము కాదు, అయితే పాప శరీరము నిరర్ధకరమైనట్లు మనం కూడా మన యొక్క ప్రాచీన జీవితాన్ని సిలువ వేయాలని ఇక్కడ అపోస్తులైన పౌలు చెప్తున్నాడు. ఒకప్పుడు మనం పాపము దాసులము. మనం పాపం నుండి బయటికి వచ్చిన తర్వాత ఆ యొక్క పాపమునకు మనము, ఆ యొక్క పాపపు జీవితాన్ని మనము సిలువ వేయాలి. ఇదిగో నూతన జీవము కలిగిన వారై మనము జీవించాలని ఇక్కడ అపోస్తుడైన పౌలు చెప్తున్నాడు. అలానే ఇంకొక మాట ఏం చెప్తున్నాడంటే, ఇదిగో ఆయన యొక్క మరణంలో మనము ఐక్యము గలవారైతే గాని ఆయన యొక్క పునరుద్ధానములో మనము ఐక్యము గల వారము కాగలుగుతాము.
మొదటిగా ఆయన యొక్క పునరుద్ధానంలో మనము ఐక్యము గలవారం కావాలని అనుకుంటే ఆయన యొక్క మరణంలో కూడా మనము ఐక్యము గలవారిగా ఉండాలి. అంటే మన యొక్క ప్రాచీన స్వభావాన్ని మనము సిలువ వేయాలి. ఎప్పుడైతే మన యొక్క ప్రాచీన స్వభావాన్ని మనం సిలువ వేస్తామో, ఇదిగో ఆయన యొక్క పునరుద్ధానమందు మనము ఐక్యము గలవారిగా మనం అవుతాం ప్రియులారా. అలా అయితే ఇంకా అపోస్తలుడైన పౌలు ఇక్కడ ఏం చెప్తున్నాడు అని అంటే, ఇదిగో మన యొక్క శరీర దురాశల చేత చావనకు లోనైన మీ శరీరమందు పాపమును ఏలనీయకుడి అని. ఒకప్పుడు మన యొక్క శరీర అవయములు కావచ్చు, మన యొక్క ఆలోచనలు కావచ్చు, ఇదిగో అప్పుడు ఎలా ఉందంటే పాపము మనల్ని ఏలుతుంది. అయితే ఇక్కడ అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడంటే, ఒక్కసారి మీరు దేవుని రక్షణను చూసిన తర్వాత, దేవుని యొక్క రక్తంలో మీరు కడగబడిన తర్వాత, ఆయన బాప్తిసము మీరు తీసుకున్న తర్వాత, ఇదిగో మీరు మీ యొక్క శరీర దురాశలకు లోబడి, మీ యొక్క శరీర ఆశలకు మీరు లోబడి మీ శరీరమును పాపమునకు ఏలనీయకుడి అని ఇక్కడ హెచ్చరిస్తున్నాడు. అయితే వాక్యం వింటున్న ప్రియులారా, మనం కూడా దేవుని రక్తంలో కడగబడి ఉన్నామా? ఆయన రక్షణ మనం చూసి ఉన్నామా? ఆయన యొక్క బాప్తిసం మనం తీసుకున్నామా? అయినను మన శరీర క్రియల చేత కావచ్చు, మన శరీర దురాశల చేత కావచ్చు, ఇక్కడ మనము పాపాన్ని మన శరీరంలో ఏలనిస్తున్నాం. దేవుడు మనల్ని ఇక్కడ క్రిస్టల్ క్లియర్గా మనల్ని హెచ్చరిస్తున్నాడు. మన యొక్క శరీర అవయములు దుర్నీతి సాధనములుగా కాకుండానట్లు, ఇదిగో మన యొక్క శరీరాలు నీతి సాధనములుగా మనము అప్పగించాల దేవునికి. ఒకప్పుడు మన యొక్క పాపంలో ఉన్నప్పుడు మన యొక్క శరీర అవయములు దుర్నీతి సాధనములు. బాప్తిజం తీసుకున్న తర్వాత మన యొక్క శరీరము, మన యొక్క శరీర అవయములు నీతి సాధనములకు అప్పగింపబడాలి. కాబట్టి మనం ఎలా ఉన్నాము? మనం బాప్తిసం తీసుకున్నా, మనం రక్షణలో ఉన్నా, మనం బల్లారాధనలో చేయవేస్తున్నా, ఇదిగో మనం ఇంకా ప్రాచీన స్వభావంలోనే మనం ఉన్నామా? ఇదిగో ఆయన కృప విస్తరింపవలనని ఇంకా నువ్వు పాపంలోనే నిలిచి ఉందువా అని ఇక్కడ అపోస్తలుడైన పౌలు ప్రశ్నిస్తున్నాడు ప్రియులారా. కాబట్టి ఒకసారి ఒకరిని మనము ఆత్మ పరిశీలన చేసుకుందాం. మనం పాపంలోనే నిలిచి ఉన్నామా? మనం బాప్తీసనం తీసుకున్న తర్వాత మన యొక్క ప్రాచీన స్వభావాన్ని మనం సిలువ వేసి ఉన్నామా? ఇదిగో మన యొక్క శరీరాలను దేవునికి మనము ఐక్యం చేశామా? ఇదిగో మన యొక్క శరీరము, మన యొక్క శరీర అవయములు ఇదిగో నీతి సాధనములుగా అప్పగించామా? ఒకసారి మనల్ని మనము ఒకసారి పరిశీలించుకుందాం. దేవుడు ఒక చిన్న వాక్యాన్ని దీవించును గాక.